హరి ఓం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజేత నమః. మనము అశ్వత్మర ముఖ్యంగా వేకుజామున ప్రదక్షిణం చేస్తాము. సూర్యాస్తమంలో ఏదే కారణానికి చేయకూడదు. కొంతమంది తప్పు కూడా చేయడానికి ప్రయత్నం చేయొద్దు. ఎందుకు అని చెప్పి చెప్తే అది సూర్యాస్తమంలో ఆక్సిజన్ బదులుగా కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. కాబట్టి మనము ఏదే పూజ కానీ అర్థం చేసుకునేసి వ్యర్థం కాకుండా చేయాలి. మామూలుగా మూడు చెట్లు ఉంటాయి. ఒకటి వచ్చేసి అశ్వత్ చెట్టు, రాగి చెట్టు. రెండోది వచ్చేసి అత్యంత అమూల్యమైనది మనం తెల్ల జిల్లేడు చెట్టు. మూడోది వేప చెట్టు. ఈ మూడు చెట్లు మనము నాగరపంచమి రోజు ప్రదక్షిణ చేస్తాము. ముఖ్యంగా ఎందుకు చేస్తారు? రెండు విశేష గుణాలు ఉంటాయి. చాలామందికి బిడ్డల సంతానం కాని వాళ్లకు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, ముక్కోటి దేవతలు మనకు అక్కడ ఉంటారు అనేసి ఒకటి. రెండోది వచ్చేసి మనకు ఖచ్చితంగా సంతానం కలుగుతారు. ఆక్సిజన్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది ఆ టైంలో. సూర్యోదయం కంటే ముందుగా వేకువజామున బ్రాహ్మీ ముహూర్తంలో మనకు ఖచ్చితంగా కావాల్సినటువంటి ఆ మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా అక్కడ ఉంటారు అనేసి. మూడు మూడు వచ్చేసి నాగరిది ఉంటాయి. ముఖ్యంగా మనము ఘాటి సుబ్రహ్మణ్య, కుక్కే సుబ్రహ్మణ్య అనేసి రెండు చోట్ల విశేషంగా చూడవచ్చు. అది కర్ణాటకలో ఉన్నటువంటి చిక్బళ్ళాపూర్ డిస్టిక్లో ఒకటి, ఉడిపి డిస్టిక్లో దక్షిణ కన్నడ జిల్లాలో ఇంకొకటి ఉంది. ఉడిపి కాదు, దక్షిణ కన్నడ జిల్లా, సారీ. కుమారధార అనేసి ఒక సం నది దగ్గర సముద్రంలో మనము అరబ్బీ సముద్రంలో చేరేటువంటి ఒక కాలువ నది.
విశేషంగా మనము ఈరోజు చేస్తూ ఉన్నటువంటిది మనము డైరెక్ట్గా మీరు వెళ్ళి చేయండి. ఇప్పుడు వచ్చేసి మానసికంగా మనము సంసిద్ధతం అవుతాండాము. ఆ సంసిద్ధత వచ్చేసి మనము నేరుగా స్నానం చేసినాము, పొడి వస్త్రాలు ధరించి ఏకోజావనే వెళ్తాండాము. నిదానంగా నెమ్మదిగా ఒక పరిశుద్ధమైన స్థానము, చుట్టూ రాళ్ళు పరిచి ఉండారు. అక్కడ మూడు విగ్రహాలు, మూడు విగ్రహాల్లోనూ సంపూర్ణమైన పాము, ఇంకొకటి రెండు కలిసి ఉండేటువంటి పాము, మూడోది వచ్చేసి అర్ధ శరీరం, రాహు కేతు వాసుకి. ఇక్కడ విశేషంగా వెళ్ళాము. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజేతి నమః. మనము ఫస్ట్ ఆ చెట్టును గమనిస్తా దానికి ఉన్నటువంటి విశేషమైన గుణాలను తెలుసుకుంటా మన యొక్క ఆకర్షణ శక్తిని మనం పెంచుకోవడానికి భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. సర్పగాయత్రి మంత్రము నిదానంగా నెమ్మదిగా ఒక్కొక్క అడిగేస్తారు. మనకు అద్వితీయంగా కావాల్సినటువంటి శక్తులను మన శరీరము ఆకర్షించగలదనేసి అపారమైన నమ్మకంతో ఆనందంగా తృప్తిగా మనము ఆ పూజా విధానాన్ని చేస్తున్నాము. మామూలుగా ఆ రాళ్లకు ఫస్ట్ ప్రథమంగా నీళ్లు పోసి దాని తర్వాత పాలు, పాలు కూడా మనము మూడు సార్లు పోస్తారు. మూడు సార్లు మూడింటికి పోస్తారు. నిదానంగా నెమ్మదిగా ప్రదక్షిణాలు చేస్తా. ఫస్ట్ ప్రదక్షిణ అయింది. మూలతో బ్రహ్మరూపాయ, అగ్రతో శివరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, వృక్షరాజేత నమః. మనము నిదానంగా నెమ్మదిగా భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. మానసికంగా ఆనందంగా మనము ఈ ఆనందాన్ని అనుభవిస్తా సమర్పణాభావంతో సాంఘీభావంతో పూజించుకుంటున్నాము. నిదానంగా నెమ్మదిగా రెండో రౌండ్ పూర్తి చేసినాము. మళ్ళా మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజేత నమః. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. నిదానంగా నెమ్మదిగా ఆనందంగా సుడుతున్నాము. మామూలుగా బిడ్డలు పుట్టినటువంటి వాళ్లకు హర్బల్ మెడిసిన్లో ఆ తొట్టును తీసుకొని దాన్ని బాగా పొడి మాదిరిగా చేసుకునేసి అశ్వగంధతో కలిపి తీసుకున్నప్పుడు చాలామందికి బిడ్డలు పుట్టిండేది నా ప్రాక్టీస్లోనే చూసున్నాను. ముఖ్యంగా పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్లకు కూడా బిడ్డలు పుడతారు. ఇది ఒక్కటే కాదు, దీంతోపాటు కొన్ని విశేషమైన మందులు, విశేషమైన విధి విధానాలు పాటించినప్పుడు పీసీఓడి, పీసీఓఎస్, గర్భకోశంలో ఉన్నటువంటిది ఏదే విధమైన ఎండోమెట్రైటిస్ మీరు చాలా తక్కువైంది. స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉన్న మగవాళ్లకు స్పర్మ్ కౌంట్ ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది అనేసి ఆ యొక్క ఫలము ముఖ్యంగా ఆ తొడుగు అంటే ఆకు యొక్క కషాయము వేరు తొడుగు అంటే వేరు కొనలో ఉన్నటువంటి వేరును విశేషంగా ఉంటుంది. ఇది అత్తి చెట్టు. రెండింటిని కలిపి తీసుకుంటే ఖచ్చితంగా మనకు బిడ్డలు పుట్టరా అనే అనుమానం ఉండే వాళ్ళకు కూడా పుట్టినటువంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అనేక ఉదాహరణల్లో మనం విశేషంగా చెప్పొచ్చు. మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒక డాక్టర్ ఖచ్చితంగా నేను ధైర్యంగా చెప్పగలను, నేను మందులు వాడొద్దు అని చెప్పి చెప్తాను. ఏదే విధమైన మందులు కాదు కావాల్సింది, మన చుట్టూ ఉండేటువంటి మన పరిసరాల్లో ఉన్నటువంటి చెట్లు, వనమూలికలు ఉపయోగించుకునేసి మన శరీరాన్ని మనం సరి చేసుకోవచ్చు. దాంతోపాటు ప్రాణాయామము, హిప్నోసిస్, ఆకుప్రెషర్ ఇలాంటివన్నీ కలిసి చేసినప్పుడు ఖచ్చితంగా మనకు విశేషమైనది రిజల్ట్ రావడమే, ఫలితాలు రావడమే కాదు, ఆ ఫలితాలతో పాటు మన జీవన పద్ధతులు సక్రమంగా అవుతాయి. మొట్టమొదటిగా మనం వేకుజామున లేయడము, bonus reels high set high, this is ritual thing. పూజా కర్నే కా విధానం నాగ పంచమి. నిదానంగా నెమ్మదిగా మన మూడో రౌండ్ కూడా చేసి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజేతి నమః. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. విశేషమైన రోజుల్లోనే కాకుండా మీరు శ్రావణ కార్తీక మాసాల్లో రెండు మాసాల్లోనూ ఈ పూజా విధానాన్ని మన వాళ్ళు చేస్తారు. ఆ విధానంలో సత్ఫలితాలు ఖచ్చితంగా దొరికిన ఉదాహరణలు చాలా ఉన్నాయి.
గత నలభై సంవత్సరాలుగా నేను ఈ విధి విధానం పాటించిన దానివల్ల చాలామందికి సత్ఫలితాలు దొరికుండాయి అనేసి నా యొక్క పరిశోధన రీసెర్చ్లో దొరికినటువంటిది. మనము అన్ని విధాలా సరిపోవాలని చెప్పి చెప్పినప్పుడు కొన్ని విధి విధానాలు పాటించకుండా ఉండకూడదు. నిదానంగా నెమ్మదిగా అక్కడ పూజలు చేస్తున్నాము. అంతా కూడా పొడిగుడ్డతో కడిగి తుడిసి దానికి పసుపు కుంకుమ సమర్పించుకోవడము, టెంకాయ తీసుకునేసి ఫస్ట్ వచ్చేసి సాంబ్రాణి కడ్డి సమర్పించడము. ఆ సాంబ్రాణి కడ్డి టెంకాయ టెంకాయ కొట్టిన తర్వాత తీర్థాన్ని తీసుకునేసి ఒక గ్లాసులో పెట్టుకోవడము, కర్పూరాన్ని సమర్పణ భావంతో సంఘీభావంతో సమీకరణంగా పూజించడము. మన పూజా విధానాల్లో షోడోపచారాలు ఉన్నాయి, షట్చోపచారాలు అయినప్పటికీ మనకు తెలిసిన విధానంలో మనము ఏదే పూజలు జరిగేటప్పుడు తప్పులు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించమని అడుగుతా. ఫర్గివ్నెస్, గ్రాటిట్యూడ్, విజువలైజేషన్, ఎఫ్జివి, క్షమించమని అడగడము. ఆ సంతోషాన్ని పూజా విధానంలో మనం సంతోషంగా చేసినాము, మీకు సమర్పించుకుంటాము, మీరు మమ్మల్ని ఆశీర్వదించే అనేసి ఆశీర్వదిస్తే ఆశీర్వదించే ఇస్తారు. మీ యొక్క ఆశీర్వాదం నాకు చేరుతుంది అనే అద్భుతమైన నమ్మకము, అపారమైన గౌరవంతో మనం పూజిస్తాము. దాన్ని చూసుకుంటాము. మన చుట్టూ ఉండే ఎక్కడ కూడా మనము పరిసరాలు ప్రకృతిలో ఉన్నప్పుడు మాత్రమే చేస్తాము. ఈ పరిసరాలన్నీ కూడా చెట్లు పుట్టలు ఉండే చోటనే ఉంటుంది.
అద్భుతమైన అనంతమైన దివ్యమైన శక్తులు మన శరీరంలోకి ప్రవేశిస్తున్నాయి. మన శరీరంలో కదలికలు స్టార్ట్ అవుతాయి. ఆ ఎక్కువ జామున ఒక మసక మస వెలుతురులో అద్వితీయమైన శక్తులు ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కువ జామున ఆక్సిజన్ ఎక్కువగా వదిలేటువంటిది ఈ రాగి చెట్టు మాత్రమే. ఈ రాగి చెట్టును మనము పద్మపురాణ కాలం నుంచి విశేషంగా పూజిస్తారు. మన శరీరంలో అట్రాక్టివ్ పవర్ అంటే ఆకర్షణ శక్తి ఎక్కువ కావడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. Spirituality, science in combination we can do miracles. శాస్త్రీయంగా దైవికంగా మనము ఇదే విధి విధానాలను పాటించినప్పుడు ఫలితాలు అనేటివి ఆనందమయంగా ఉంటాయి. ఈ అనంతమైన అద్వితీయమైన శక్తులు మనకు మన కుటుంబానికి మంచి జరుగుతుంది అనేసి అపారమైన గౌరవం, నమ్మకము, ఆనందము, తృప్తి వస్తుంది. మనం దాన్ని తీసుకొని మన ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళి మన కుటుంబ సభ్యులతో అందరితో ఆ ప్రసాదం పంచుకుంటా మన యొక్క అనుభవాన్ని చెప్తా ఉన్నాము. అనుభవాన్ని పంచుకున్నప్పుడు మాత్రమే ఆనందం దొరుకుతుంది, అవకాశాలు దొరుకుతాయి. మన యొక్క విధి విధానాల్లో ఏదే లోటుపాట్లున్నా క్షమించి మనకు అన్ని విధాల ఆనందమయం చేస్తుంది అనేసి అపారమైన నమ్మకము.
మన శరీరాన్ని మనము పరిశీలిస్తున్నాము. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా మన యొక్క మనోభావాలను, మనశ్శాంతి, నెమ్మదిని, ఆనందాన్ని కృతజ్ఞతాభావంతో ఆ ప్రకృతికి యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు పంచభూత రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు నాగరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. అనంతమైన శక్తులు, అద్వితీయమైన శక్తులు నిరర్గళంగా నెమ్మదిగా మన శరీరాన్ని చేరుతా ఉన్నాయని చేరి మార్పులు ఖచ్చితంగా తీసుకొస్తున్నాయి. అపారమైన నమ్మకము, అనుభవము. శరీరాన్ని ఒకసారి కదిలించండి, రెండు చేతులు రుద్దండి. Thank you. Be happy. Have a great day. Please subscribe, share, like. Thank you. Be happy.